సో, చైనాలో ఒక కొత్త అప్డేట్ అవ్వచ్చు, లేకుంటే ఒక కొత్త రూల్ అవ్వచ్చు తీసుకొచ్చారనమాట. సో, అదేంటంటే డిగ్రీ ఉంటేనే సోషల్ మీడియాలో రీల్స్ చేయొచ్చు. రీల్స్, షార్ట్స్ ఇప్పుడు మనం ఈ ఇన్‌స్టా, ట్విట్టర్, యూట్యూబ్‌లో చూస్తా ఉంటాం కదా! ఆ వీడియోస్ ఏవైనా కూడా మీరు చేయాలంటే డిగ్రీ ఖచ్చితంగా ఉండాలని చెప్పి చైనా ఒక కొత్త రూల్, కొత్త నిబంధనను తీసుకొచ్చింది. సో, ఇది దీని గురించి మాట్లాడే ముందు ఇది మన ఇండియాలో ఇంకా మన తెలంగాణ, ఏపీలో వస్తే ఎట్లా ఉంటదో ఒకసారి కామెంట్ చేయండి. సో, ఎందుకంటే మీరు ఏదైనా అవ్వచ్చు. ఫైనాన్స్ అవ్వచ్చు, డాక్టరేట్ అవ్వచ్చు, లేకుంటే ఇతర వీటిపైన అన్నిటి కూడా వీడియోస్ చేయాలంటే మీరు దానిపైన ఖచ్చితంగా డిగ్రీ వచ్చి ఉండాలి. ఇప్పుడు మీరు హెల్త్‌కి సంబంధించినటువంటి వీడియో రీల్ సోషల్ మీడియాలో పెట్టాలనుకుంటే మీరు ఖచ్చితంగా డాక్టరేట్ అయ్యుండాలి. డిగ్రీ కంప్లీట్ అయ్యుండాలి. లేదంటే డాక్టరేట్ అయ్యుండాలనమాట. అండ్ ఇంకా మీరు ఫైనాన్స్ పరంగా ఏదైనా వీడియో రీల్ చేయాలంటే మీకు ఫైనాన్స్ సంబంధించినటువంటి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. సో, ఇట్లా చైనా ఒక కొత్త రూల్ తీసుకొచ్చిందనమాట. ఈ కొత్త రూల్ కూడా దేనికోసం అనంటే, ఇప్పుడు జనరల్‌గా మన దగ్గర చూసుకోండి. మన దగ్గర ఎక్కడైనా కూడా సోషల్ మీడియా దుర్వినియోగం చేయడానికే ఫస్ట్ యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఈ కాలంలో ఇప్పుడు ఏంటి సోషల్ మీడియా కాలం అనే డైరెక్ట్ మనం దీన్ని పిలుస్తా ఉన్నాం. సో, ఎక్కువ దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి చాలామంది జనాలు కూడా నష్టపోతున్నారు కాబట్టి సో, ఆ రూల్‌ని అయితే చైనా తీసుకొచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఈ బెట్టింగ్‌లు అవ్వచ్చు, లేకుంటే ఇన్వెస్ట్‌మెంట్లు అని చెప్పి తక్కువ టైంలో ఎక్కువ ఎర్న్ చేయొచ్చు మనీ అని చెప్పి ఇట్లా అందరూ మోసం చేస్తా ఉంటారు కదా! అండ్ అట్లనే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ మ్యాట్రిమోనీ అవ్వచ్చు, లేకుంటే ఇతర ఇతర ఏదైనా వెబ్‌సైట్లు కూడా ఉన్నాయి కదా! సో, వాటిలలో కూడా ఏంటంటే మీకు ఈ అమ్మాయిని చూపిస్తాం. ఇట్లా ఆ అమ్మాయికి మీరు కలవాలంటే ఒక 10,000 ఫస్ట్ పే చేయాల్సి ఉంటుంది. కలిసిన తర్వాత మీకు సంబంధం ఓకే అయితే ఒక 1,00,000 పే చేయాలి. అంతవరకు మాత్రమే మేము చూసుకుంటాం అని చెప్పి సో, ఇట్లాంటి స్కాములు చాలా జరుగుతాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ రీల్స్ చేసే అమ్మాయిలే తెలవని వాళ్ళని పరిచయం చేసి వాళ్ళతో చాట్ చేసి మా నాన్నకి హెల్త్ బాలేదు, లేకుంటే మా ఫ్రెండ్‌కి బాలేదు. ఒక 50,000 ఉంటే ఇవ్వు, 1,00,000 ఉంటే ఇవ్వు, నేను మళ్ళీ ఒక 2 డేస్‌లో రిటర్న్ ఇచ్చేస్తాను. శాలరీ రాగానే ఇస్తాను. ఇట్లాంటివన్నీ చెప్పి మోసం చేస్తున్నారు కదా! ఇవన్నీ అరికట్టడానికే చైనా ఒక మంచి రూల్ తీసుకొచ్చిందని చెప్పొచ్చు. సో, ఇది మన ఇండియాలో తెలంగాణ, ఆంధ్రాలో వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందసలు. ఎందుకంటే మన దగ్గర బాధితులు ఈ ఎవరైతే ఈ సైబర్ క్రైమ్ నుండి మోసపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత లేదనుకున్నా కూడా నెలకి కనీసం ఒక 10 నుండి 20 మంది మోసపోతున్నారు. ఈ సైబర్ నేరగాళ్ళ ఉచ్చులో పడి, వాళ్ళ వలలో పడి ఇంతమంది మోసపోతున్నారు. సో, ఈ రూల్ అనేది ఈ డిగ్రీ ఉంటేనే రీల్స్ చేయాలి అనే రూల్ తీసుకొస్తే మాత్రం మన దగ్గర ఇట్లాంటివన్నీ చాలా వరకు కూడా ఆగిపోతాయి. అంటే రీల్స్ అవ్వచ్చు, సోషల్ మీడియాలో ఈ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం అనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలన్నా కూడా అంటే మీరు ఏ కేటగిరీలో అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నారు అండ్ దాంట్లో అకౌంట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ డిగ్రీని వెరిఫై చేసుకునే ఆప్షన్ కూడా వీళ్ళు చైనా వాళ్ళు ఆ రూల్లో పెట్టారన్నమాట. సో ఇది మన దగ్గర కూడా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఈ రూలు మన దగ్గర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అలాగే ఇండియా మొత్తంలో వస్తే ఎలా ఉంటుంది, అలాగే అసలు రావాలా వద్దా, మీ ఒపీనియన్ ఏంటో వీడియోలో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.